పుల్లగుమ్మి గ్రామ రైతులకు అండగా ఉంటాం. ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ మా భూముల జోలికి వస్తే ప్రతిఘటిస్తామని పుల్లగుమ్మి రైతులు హెచ్చరించారు. ఆదివారం ఉదయం ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, జిల్లా సహాయ కార్యదర్శి ఏ కృష్ణ పుల్లగుమ్మి బాధిత రైతులతో కలిసి పరిశీలన చేసి పుల్లగుమ్మి బాధిత రైతులకు పూర్తిగా అండగా ఉంటామని తెలిపారు. పుల్లగుమ్మి బాధిత రైతులతో కలిసి ఐరన్ ఓర్ కంపెనీ వల్ల నష్టపోయిన పొలాన్ని అన్నింటినీ వారు పరిశీలన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుల్లగుమ్మిలో ఉండే రైతులు అందరూ కూడా చిన్న చిన్న కారు రైతులను అత్యంత పేద రైతులుగా ఉన్న వీరు వారి తాతల కాలం నుండి ప్రభుత్వ భూమిని చదును చేసి ఎంతో కష్టపడి నేడు అన్ని పొలాలలో బోరు బావులు వేసుకుని సర్కారు ఏరియాను తలపించే విధంగా పంటలు పండిస్తున్నారన్నారు. అలాంటి భూములను లాక్కుంటామంటే చూస్తూ ఊరుకోమని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో బాధిత రైతులు జనార్దన్, శంకర్, శ్రీనివాసులు, లక్ష్మణ, రంగస్వామి, శివన్న, పురిశెట్టి శివన్న, మెంతు లక్ష్మణ, తలారి బాలు, రమేష్, ఈశ్వర్రెడ్డి, మార్కాపురం సుబ్బారెడ్డి, తలారి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఎంఆర్ఓ గారి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఉండాలా, మరింత పై అధికారుల యొక్క అభ్యంతరాలు కూడా ఉండకుండా సర్టిఫికెట్ తీసుకోవాలి. అట్లాగే రైతుల దగ్గర నుంచి అనుమతి తీసుకోవాలి. ఇట్లాంటివి ఏమీ కూడా అనుమతులు తీసుకోకుండా ఈరోజు నేను ఐరన్ ఓరు మైనింగ్లు లీజును పొందాను కాబట్టి ఇక్కడ నేను పనులు చేపిస్తానని చెప్పేసి అని ప్రొక్లైన్ పెట్టి రస్తాలు చేపిస్తున్నాడు. మనకు ఈడే పక్కలోనే, ఈ చేనుకు పక్కల, ఇప్పుడు మనం ఉండేటువంటి చేనుకు పక్కల ఫారెస్ట్ భూమి ఉంది. ఆ ఫారెస్ట్ లోకి మేము అడుగు కూడా పెట్టనీయమని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు దొబ్బేసేసినారు. మరి ఎక్కడ చేయాలంటే ఇక్కడ నిండు పొలంలో ఇక్కడ నేను రస్తా తీసుకుని పోయి ఇక్కడనే నేను మైన్ నాకు శాంక్షన్ అయింది అని చెప్పేసి ఒక అబద్ధాలు చెప్పుకుంటూ రకరకాలుగా రై రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పొలము రైతు తెలుగు జనార్దన్ వాళ్ళది. ఈ పొలం చూస్తేనే మనకు కనపడుతుంది వీళ్ళు ఎంత కష్టపడినారు, ఎలా సాగు చేసినారు, ఎంత ఇబ్బంది పడి ఉంటారు అనేటువంటిది. ఇట్లాంటి పొలాలందరూ కూడా సుమారుగా ఎనభై ఐదు మంది దాకా చిన్న సన్నకారు రైతులు, బీదా బిక్కి జనం మొత్తం కూడా ఆ పొలం మీద ఆధారపడి. మన ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఏమిటంటే ప్రతి చేనులో బోరు పడింది, ప్రతి చేనులో బోరు పడింది, మంచి పంటలు పండిస్తున్నారు. మిరపకాయ పంట, మిరప పంట చూస్తే చాలా ఆశ్చర్యాన్ని కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక ఎకరా వచ్చేసి సుమారుగా వంద క్వింటాలు పైగా పండేటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఈ సంవత్సరం కొంచెం రేటు కూడా ఉంది. గత రెండు మూడు సంవత్సరాలుగా రేటు లేక నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రకంగా మొక్కజొన్న కానీ, లేకుంటే ఇతర పంటలు కానీ, కూరగాయలు కానీ, బ్రహ్మాండమైనటువంటి పత్తులు కానీ బ్రహ్మాండంగా పంటలు పండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరికీ ఏం వందల ఎకరాలు లేవు, లేదా భూస్వాములు కాదు, ఏదో ఇది విడిచిపెట్టిపోయి ఏదో వాళ్లకు అమ్మేసుకొని పోవడానికి. ఈ భూమే జీవనాధారం, ఈ భూమే జీవనాధారం కాబట్టి ఈ భూములు కనుక పోతే ఇంక వీళ్ళకి జీవనాధారం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే మరి మైనింగ్ అధికారులు గుడ్డిగా ఇచ్చినారా, రెవెన్యూ అధికారులు గుడ్డిగానే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చినారా, ఏం అర్థం కావడం లేదు. వీళ్ళకు జీవనాధారంగా ఉండేటువంటి భూమి కనుక పోతే ఇక చావులే శరణ్యమైతే తప్ప వేరే మార్గం లేనటువంటి పరిస్థితి. అందుకోసమే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా చెప్పేది ఏమిటంటే గౌరవ కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలా, వెంటనే ఈ రైతుల పొలాలను కాపాడేదానికోసం చర్యలు తీసుకోవాలి, ఇలా భూములను కాపాడాలి. ఆ ఎవరైతే సీతారామయ్య పొందినటువంటి ఐరన్ ఓరు లీజును తప్పనిసరిగా రద్దు చేయాలి. అట్లా ఆ రకంగా రద్దు చేసి ఈ రైతుల పంట పొలాలను పూర్తిగా కాపాడేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లా లేని పక్షంలో నేను దౌర్జన్యంగా మా యొక్క టిప్పర్లు పోతాయి, మేము పని చేపిస్తా, నేను దోగుతా ఈగుతా అంటే మాత్రం కుదరదు. మొత్తం రైతులందరూ కూడా ఏకంగా ఉండారు, ఐక్యంగా ఉండారు. కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. అందరూ ఐక్యమవుతారు, ప్రతిఘటిస్తారు. తప్పనిసరిగా నీ పొక్కులైన మాత్రం ఇక్కడ అడుగు పెట్టనిచ్చే సమస్యనే లేదు. మరసంగా ఇంటివా ఇను, లేకపోతే కనుక నేను దౌర్జన్యంగా పెట్టిస్తామని చెప్పేసి అంటే సహించేది లేదు, ప్రతిఘటిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నాం. కాబట్టి సీతారామయ్య గారు, నీకు ఈ సందర్భంగా కూడా చెప్పేది ఏమిటంటే, నీకు హెచ్చరిక చేసేది ఏమంటే, నీకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, రైతుల పట్ల ఏమాత్రం మమకారం అంటే నీ ఆదాయం కోసం ఇంతమందిని బలి తీసుకోవద్దు, ఇంతమందిని గొంతులు కోయొద్దు. కాబట్టి నువ్వు ఐచ్ఛికంగానే ఇక్కడ రద్దు చేసేసుకో. ఇంకా ఎక్కడో అనంతపురంలో ఎక్కడో ఉంటాయేమో చూడు, ఓబులాపురము అనంతపురము ఎక్కడైనా ఉంటాయేమో అక్కడ చూసుకోపో, అక్కడ పోయి నీ ఐరన్ ఓను పని చేసుకో. ఇక్కడ మాత్రం రైతుల గొంతులు కొయ్యడానికి వస్తే మాత్రము మేము సహించము అని చెప్పేసినటువంటిది తెలియజేస్తున్నాం. ఈరోజు అంతా కూడా మొత్తం సుమారుగా మేము అన్ని పొలాలన్నీ కూడా తిరిగి చూసినాం. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి పంట పొలాలు. మొత్తం ఎర్ర రేగడి ఎర్ర ఎర్ర భూమి, అసలు ఎర్రమట్టి భూమి, చాలా మంచి పంటలు పండించేటువంటి భూమి, మంచి పంటలు దిగుబడి వచ్చేటువంటి భూమి. వీళ్ళను కాపాడండి. అందా ఎకరా ఎకరన్నర అర్ధ ఎకరా ఉండేటువంటి రైతులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. కాబట్టి ఇటువంటి రైతులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే వాళ్ళకు జీవనోపాధి మరొకటి లేదు, ఇది తప్ప మరొక జీవనోపాధి లేనటువంటి వాళ్ళు. కాబట్టి నువ్వు మీరు తప్పనిసరిగా మీరు చర్య తీసుకోండి అని చెప్పేసి నీ గౌరవ కలెక్టర్ గారికి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.